Hi hello everyone, welcome to my channel Shanmukhavlogs. నేను ఈరోజు మీకు కొత్త రెసిపీ చూపిస్తున్నానండి. ఏంటంటే చుక్కకూరతో మనం రొటీన్గా పులుసు కూర, పప్పు అలా చేస్తాము. కానీ నేను ఈ వీడియోలో మీకు చుక్కకూరతో పచ్చడి చూపించబోతున్నాను. దానికోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, వన్ అండ్ హాఫ్ tea spoon ధనియాలు, కొంచెం ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే టూ టీ స్పూన్స్ మినప్పప్పు వేసామండి. అవన్నీ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు స్టవ్ సిమ్లో పెట్టేసి వేయించుకోవాలండి. ఇవి ఇలా వేగేటప్పుడే ఒక చిన్న ఇంగువ ముక్క వేసుకున్నానండి. నేనైతే ముద్ద ఇంగువ యూస్ చేశాను, మీరు పొడి ఇంగువ అయినా యూస్ చేసుకోవచ్చు. అవన్నీ వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి కూడా వేయాలండి. నేనైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ వేసాను, ఎందుకంటే చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి. అవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అన్నీ ఒక మిక్సీ జార్లోకి కన్వర్ట్ చేశానండి. ఆ మిక్సీ జార్ పక్కన పెట్టి చల్లార పెట్టుకున్నాను. ఈ లోపల ముందుగా చుక్కకూరనైతే నేను దీనికి ఒక కట్ట వాడానండి, పెద్ద కట్ట. దాన్ని ఒలిచి నీళ్ళల్లో కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇందాక మనం వేయించిన కడాయిలోనే కొంచెం two tea three spoons oil వేసి ఈ కడిగిన చుక్కకూర అంతా వేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మగ్గేలాగా వేయించామండి. ఇందులో ఇంకా వాటర్ ఏం యాడ్ చేయము, జస్ట్ అలా బాగా మగ్గిన తర్వాత కొంచెము పసుపు కూడా వేసి పక్కన పెట్టేసుకున్నాను. అది మగ్గేటప్పుడే ముందుగానే నేను చల్లార పెట్టుకున్న ఈ ఎండుమిరపకాయలు అవన్నీ ఉన్నాయి కదా, దానిలో రుచికి సరిపడా సాల్ట్ వేసానండి. అదంటే నేనైతే రాక్ సాల్ట్ యూస్ చేశాను, అది ఒక చిన్న స్పూన్తో నిండా వేసుకున్నాను. అది కొంచెం కోర్స్ లాగా మిక్సీ పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా కోర్స్ లాగా మిక్సీ పట్టి ఈ చుక్కకూర పేస్టు ఉడుకుతూ ఉంది కదండి, సిమ్లో ఉంది కదా, అందులో ఈ పౌడర్నంతా యాడ్ చేసేసుకున్నామన్నమాట. మొత్తం నీట్గా కంప్లీట్గా యాడ్ చేసేసి దాన్ని బాగా మిక్స్ చేసాము. ఇప్పుడు ఏంటంటే అది బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసి కొంచెము సాల్ట్ ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఇందుకు చింతపండు ఏం అవసరం లేదండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దాన్ని కొంచెం ఒక బౌల్లోకి పక్కన తీసి పెట్టేసుకున్నానండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.